ఉంచుకుంటే నామ నామైవ నామమే నపుగుంసకం పుమాగస్త్రియస్మి స్థావరోస్మి యథ జంగమః యజే యక్షి యష్టాహే చ అనేటువంటి మంత్రం నామ నామైవ నామమే, రకరకాల పేర్లతో ఆ పరమాత్మకు ప్రసిద్ధి ఉన్నది. పరమాత్మ యొక్క అంశమైనటువంటి నాకు కూడా రకరకాల పేర్లతో ప్రసిద్ధి ఉన్నది. అందులో ఒక పేరు శరీరానికి సంబంధించినటువంటి పేరు, నపుంసకమైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి పేరు. పుమాన్ స్త్రీయస్మి, నేను కొన్ని జన్మలలో పురుషుడుగా ఉన్నాను, కొన్ని జన్మలలో స్త్రీగా కూడా ఉన్నాను. స్త్రీగా ఉన్నాను, పురుషుడుగా ఉన్నాను. స్త్రీగా ఉన్నప్పుడు ఒక పేరు, పురుషుడుగా ఉన్నప్పుడు ఒక పేరు. స్త్రీగా ఉన్నప్పుడు ఒక ప్రసిద్ధి, పురుషుడుగా ఉన్నప్పుడు ఒక ప్రసిద్ధి. స్థావరోస్మి యథ జంగమః, నేను మహాపాపం చేసుకుని దానికి ఫలితంగా పుట్టినటువంటి జన్మలలో నేను ఒక వృక్ష రూపంలో పుట్టి ఉన్నాను. లేక ఏదో పుణ్యమో పుణ్యలేశమో ఉండేటువంటి జన్మలలో జంగమః కదిలే వస్తువులా కూడా పుట్టాను. నా యొక్క తత్వాన్ని నేను పరిశీలించుకున్నప్పుడు ఈ స్థావర జంగమ రూపంలో పరమాత్మ యొక్క అంశంలో భాగంగా నేనే ఉన్నానేమో అనిపిస్తోంది. స్థావరోస్మి అథ జంగమః యజే యక్షి యష్టాహేచ, నేనే ఈ యజ్ఞాలను చేస్తున్నాను, నేనే ఈ యజ్ఞాలను చేసి దానికి ఫలితంగా ఈ జన్మను పొంది ఉన్నాను, చేయబోతానేమో కూడాను. రకరకాలైనటువంటి జన్మలు, రకరకాల పేర్లు, రకరకాల విశేషాలు, రకరకాల విన్యాసాలతో ఉండేటువంటి నేను పరమాత్మ యొక్క ఒక అంశాన్ని. ఆ పరమాత్మ ఎలా ఉంటాడు అనంటే అంధోమణిమ విందత్ తమనంగులిరావయత్ సోగ్రీవ ప్రత్యముంచత్ సోజిహ్వో అసశ్చత. ఇదే శరీరంలో ఉంటాడు. ఈ ఇంద్రియాలను నాతో పాటు ఆ పరమాత్మ కూడా చూస్తూ ఉంటాడు. నాతో పాటు ఆ పరమాత్మ కూడా ఇంద్రియాలు కదిలితే కదులుతూ ఉంటాడు. కానీ వాటితో సంబంధాన్ని మాత్రం కలిగి ఉండడు. కన్ను చూస్తున్నప్పుడు నేను చూస్తున్నాను, కానీ పరమాత్మ చూడటం లేదు. అంధ, పరమాత్మకు కన్ను లేదు కాబట్టి గుడ్డివాడి కింద లెక్క. అనంగులిహి, నాకు వేళ్లున్నాయి కానీ పరమాత్మకు వేళ్ళు లేవు. ఎందుకంటే వేళ్ళు నావి అని కానీ వేళ్ళు నేను అని కానీ ఆ పరమాత్మ అభిప్రాయపడటం లేదు. ఈ శరీరం మీద ఏ రకమైనటువంటి అభిమానాన్నో లేదా భ్రమనో ఆ పరమాత్మ కలిగి లేడు. అగ్రీవ, ఆయనకు మెడలేదు. అజిహ్వ, ఆయనకు నాలుక కూడా లేదు. కానీ ఈ వ్యవహారాలన్నిటికీ సాక్షిగా ఆయన ఇక్కడ నిలిచి ఉన్నాడు. పరమాత్మ నిలిచి ఉన్నాడు. నేను చేసే వ్యవహారాలకు కూడా ఆ పరమాత్మే సాక్షిగా నిలిచి ఉన్నాడు. ఎందుకంటే నేను ఆ పరమాత్మలో భాగం కాబట్టి అనే అంశాన్ని ఈ రెండు మంత్రాలు సంగ్రహంగా తెలియచేస్తున్నాయి. ఎక్కువ విస్తృతి ఈ మంత్రాలకు అక్కర్లేదు. అవి వేరువేరు సందర్భాలలో వేరువేరు కర్మలలో ఉపయోగం చేయవలసినటువంటి మంత్రాలు. ఆ మంత్రాలు కూడా ఆత్మతత్వాన్ని ప్రతిపాదన చేయటానికి ఎంతో కొంత పూనుకునే ఉన్నాయి. ఈ అంశాన్ని పరమాత్మ ఛందోభిః వివిధైః పృథక్ అని మనకు ఉపదేశం చేస్తున్నాడు. బ్రహ్మసూత్ర.